మీకెంత దైవమో మాకు కూడా అంత దైవం. దానికి ఇంకొక ఉదాహరణ ఏమనగా, సాధికార కమిటీ వేసిన క్షణంలోనే సార్ నాకు ఫోన్ చేశాడు. ఒక చిన్న డిస్టర్బెన్స్లో ఒక కార్యకర్తపై, ఒక రజకుడిపై ఎంత మక్కువ ఉన్నదో నేను ఈరోజు మా వాళ్ళందరికి కూడా చెప్పా కూడా. ఇందాక మా కృష్ణమూర్తి గారి కింద వెంకటేష్ గారు కూడా చెప్పారు. విత్తుల క్షణంలో స్టేట్ కమిటీలో ఈ జిల్లా నుంచి స్టేట్ రజక సాధికార ఫెడరేషన్ చైర్మన్ ఉంటే ఇక్కడ ఒక స్టేట్ కమిటీ సభ్యుడు లేకుండా ఎలా చేస్తారని ప్రోగ్రాం కమిటీ కడిగి మరీను సోదరుడు వెంకటేష్ గారిని, కృష్ణమూర్తి గారిని, రమేష్ని ఆగమే స్టేట్ మొత్తం మీద ఒక ఇన్ఛార్జి గారు ఫోన్ చేసి కమిటీ నేర్చుకున్న ఏకైక వ్యక్తి ఎవరు ఉన్నారంటే ప్రభాకర్ సోదరు గారు. అలా ఒక బీసీ పట్ల, ఒక రజకుడి పట్ల మమకం మీకు ఎంత దగ్గరగా ఉన్నాడనేది మీకు తెలుస్తా ఉంది. కాబట్టి అలాంటి ప్రభాకర్ సోదరు గారి ప్రాంతంలో ఈరోజు రజక సాధికార కమిటీ తరఫున సమావేశపరిచి బాబు గ్యారంటీ భవిష్యత్తులో మనం రజకులకి ఏం చేయాలి, ఆ విధానాన్ని మనం రజకులు అందరికి ఇళ్ళకి వెళ్తాం కాబట్టి, అందరితో మమేకం అవుతాం కాబట్టి బాబు గారు కట్టిన కంకణ బద్దులమై రాబోయే రోజులు ఈ రాష్ట్రానికి మురికిని వదిలించాలంటే మనం మలినాన్ని ఏ విధంగా అయితే వదిలిస్తామో ఈ రాష్ట్రానికి పట్టిన జగన్మోహన్ రెడ్డిని వదిలించాలంటే మనం బట్టలు ఉతికినట్టు ఉతకాలంటే మన వాయిస్ని ప్రతి ఇంటికి తీసుకెళ్లి మంచిని చెడ్డని చెప్పి వివరించి మెప్పించి ఒప్పించగలిగే శక్తి సామర్థ్యం ఎవరికైనా ఉందంటే రజకుడికి ఉంది. కాబట్టి ఆ ఇంటికి వెళ్ళినప్పుడు కానీ ఆ బట్టలు ఉతికేటప్పుడు కానీ మోటివేషన్ చేసి ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రాన్ని పాల్దోడదామమ్మా, ఈ ఒక్కసారి ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారికి సీఎం చేసుకోవాలి, ఈ అనంతపురంలో ప్రభాకర్ చౌదరి గారిని ఎమ్మెల్యే గెలిపించుకొని నెక్స్ట్ మినిస్టర్ గా చూస్తారని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ప్రభాకర్ చౌదరి గారికి, కమిటీ కన్వీనర్ అయినటువంటి రమేష్ గారికి, వెంకటేష్ గారికి, కృష్ణమూర్తి గారికి, ఈ కమిటీకి చేసినటువంటి సోదర సోదరులు అందరూ కూడా మరి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన ప్రభాకర్ గారు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.